ఈ గ్రీన్ది.
ఈ గ్రీన్ సార్.
ఓకే, అప్రాక్సిమేట్లీ ఎన్ని ఎకరాలు ఉంది అది?
ఇది ఒకసారి ఫీల్డ్ చూసుకుందాం.
ఇది నలభై మూడు సెంట్లు సార్ ఈ బిట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ పక్కన మళ్ళీ ముప్పై సెంట్లు అట్లా ఉన్నాయి సార్.
ఇది మామిడి తోట సార్ అని చెప్తాం.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? Ground truthing?
Ground truthing
Shooting
Ground truthing. So ground ట్రూతింగ్లో significant ఏంటి? ఏం చూస్తారు మీరు?
ఇస్తాం సార్. వాళ్ళ ఎంజాయ్మెంట్ వరకు తీసేసుకుంటున్నాం సార్. రోవర్ తోటి డేటా తీసుకుంటున్నాం
రోవర్తో డేటా తీసుకుంటున్నాం సార్.
తీసుకొని అడంగల్
ప్రతి ఒక్కటి చల్ నోట్ చేసుకొని ఆ చల్తా నెంబర్ని మళ్ళీ క్యూజిఎస్లోకి విక్టరైజేషన్ చేస్తాం సార్.
ఉమ్, ఉమ్.
ఎల్పి
చూపిస్తున్నారా మరి? ఆ?
అక్కడక్కడ సార్ కట్టది సార్.
హద్దులు హద్దులు అది విడగొట్టేయచ్చు కదా,
ఆ ఎకరా పెట్టేలేకే ఎకరా మొత్తం ప్రొహిబిటెడ్ చేసాం.
కొట్టచ్చు కదా. ఉమ్. వెంకట్, ఆ, ఆ.
పాయింట్ తీసుకున్నాం సార్ ఇక్కడ.
ఉమ్, ఉమ్.
బాబు పాయింట్ పెట్టావమ్మా కరెక్ట్గా?
ఆ రోవర్ని రోవర్ని పెట్టిన ప్లేస్ని రీడ్ చేసింది.
ఒకవేళ పాయింట్ అది మిస్టేక్ అయినా అంతే sir.
Survey జరిగే విలేజ్లో ఐదు టీంలు పెడుతున్నారా ఒక్కొక్క విలేజ్లో?
ఐదు టీములు.
అంటే ఏరియాని బట్టి సార్, మనం
ఉండే స్టాఫ్ని బట్టి
ఉమ్,
స్టాఫ్ స్టాఫ్ని బట్టి
ఏరియాని బట్టి ఏరియాని బట్టి
బిఎస్ఎల్
ఉమ్,
స్టాఫ్ని బట్టి ఎక్స్టెంట్ని బట్టి రెండు వందల ఎకరాలు రెండు వందల
పెత్తుంటే ఎక్కువ టీములు పెడుతున్నాం సార్.
ఉమ్, ఉమ్.
ఎకరాలు టీములు వచ్చేసి
పదహారు బ్లాకులు
ఓకే, ఇప్పుడు ఏడు విలేజ్లకు ఎన్ని విలేజ్లు ఆల్రెడీ రీసర్వే అయిపోయింది?
ఆల్రెడీ నాలుగు అయిపోయినాయి సార్.
నా గవర్నమెంట్లో నాలుగు అయినాయి.
నాలుగులో మూడు కంప్లీట్ అయిపోయినాయి సార్.
ఉమ్,
ఒకటి డిఎల్ఆర్ స్టేజ్లో ఉంది సార్. కొంత రికార్డు దొరకలేదు సార్ మనకి ఇది.
ఉమ్,
అవును సార్.
ఇది బే ఆఫ్ బెంగాల్
ఉమ్,
ఇవన్నీ వ్యాన్ పిక్ సార్. ఈ
రెడ్ మొత్తం యాంపిక్.
ఇదంతా వాటర్ బాడీస్ సార్.
ఉమ్.
తమరు అప్పుడు చేయించమంటున్నారు, చేయించాం.
అవును, బకింగ్హామ్ కెనాల్ కూడా పోతుందా ఇందులో?
బకింగ్హామ్ కెనాల్ దీనికి తగలదు సార్.
దీనికి
చిన్నగంజాం పెదగంజాం
ఓకే.
పదిహేను.
వెళ్తుంది సార్.
ఉమ్,
అది మనం
ఉమ్,
దీనికి సిఆర్జెడ్కి five hundred metres thousand metres కూడా ఇచ్చాం సార్. దీంట్లో ఏ ల్యాండ్స్ కవర్ అవుతాయి?
ఉమ్,
టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది సార్ మనకి చిన్నగంజాం మండలంలో sea Sea coast.
ఉమ్. Sea coast. Um,
దానికి సంబంధించి కూడా మ్యాప్ తయారు చేసాం సార్. డీటెయిల్స్ కూడా అప్పుడు
ఉమ్, గుడ్. ఓకే,
మనకు వచ్చేదికి water body sir.
ఈ water body
అది
ఏ వాటర్ బాడీ అది?
Drainage sir. Kunderu
కొందరు.
కుందేరు డ్రైన్.
Kunderu drainage
ఉమ్మ్. అది ఆ వాటర్ బాడీ, ఆ వాటర్ బాడీ అంటే
ఇది హైవే, ఇది హైవే సార్. ఇది ఇదే రొంపేరు సార్. ఇది
Rumperu sir.
కాదు కాదు అక్కడ.
ఇది వచ్చేసి ఆగం ట్యాంక్ అని ఉంది సార్.
ఉమ్.
ఆగం ట్యాంకు హైవే మన టోల్ గేట్ పక్కన సార్ ఇది.
ఇది కుందేరా?
ఇది కుందేరు
Kunderu sir.
One two three four
ఎంత నీ పొలం ఎంత? యాభై మూడు సెంట్లు. ఎంత వచ్చింది
యాభై మూడు. ఎంత వచ్చింది?
అంటే రోడ్డు రోడ్డు
యాభై మూడు ఉండాలా? ఎంత వచ్చిందా?
forty nine వచ్చింది sir.
Forty eight point five. మనం పాయింట్స్ సరిగిన తీసామా?
రోడ్డు
కొంత రోడ్ కొంత రోడ్డు
ఆహా, రోడ్డు కొత్తగా వేసారా? కొత్తగా వేసారా?
రోడ్డు పట్టాల పడింది సార్.
ఉమ్.
సార్ వెయ్యి రూపాయలు చూస్తున్నాం టెంపుల్.
నాటి స- దాన్ని బాగా చూసుకుంటారా?
ఫ్యామిలీ ఫ్యామిలీ
మీ భార్య ఎస్హెచ్జిలో ఉన్నారా? గ్రూ గు- దీంట్లో డ్వాక్రాలో ఉన్నారా?
డ్వాక్రా గ్రూప్లో.
ఉన్నా.
బర్రెలకి లోన్ ఇప్పమంటావా?
ఏదో మీ దోషించాను.
కాదు, నీకు కావాలంటే సార్ చెప్తారు.
అంటే నాకు తోచింది, నువ్వు పోషించుకునే ఇంట్లో సౌకర్యం ఉందో లేదో.
మేపాలి కదా.
సౌకర్యం ఉందా లేదా చూడాలి కదా.
నా బండి ఇది.
బండి ఏం బండి?
టైర్ బండి.
టైర్ల బండి. ఎడ్లదా? మీకు ఎడ్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉమ్. ఎడ్ల బండి కావాలి.
ఆ,
ఓకే, ఆ, నేను పెడతాను, మా ఆఫీసర్లు వచ్చి మీతో మాట్లాడతారు.
సరేలే.
ఓకే, సరే. ఓఆర్ఐలు వచ్చేసాయి. ఓకే.
ఇంకా రెండు విలేజ్ స్టార్ట్ చేయాలి.
ఓఆర్ఐలు వచ్చిన తర్వాత ఫస్ట్ గ్రౌండ్ ట్రూతింగ్ చేసుకుంటున్నారు. సో ఆఫ్టర్ గ్రౌండ్ ట్రూతింగ్ ఏం చేస్తారు? రోవర్తో కూడా పాయింట్స్ తీసుకుంటున్నారు. రోవర్స్ పాయింట్స్ తీసుకున్న తర్వాత
వెక్టరైజేషన్ చేయాలి సార్.
వెక్టరైజేషన్. ఆ వెక్టరైజేషన్ అనేది మీ డెస్క్ వర్క్ అది. మీరు
కోఆర్డినేట్స్ కూర్చోబెట్టుకుని నెంబర్ ఫామ్ చేస్తాం సార్. నెంబర్ ఫామ్ చేసి ఏరియా క్యాలిక్యులేట్ చేస్తాం.
చల్తా నంబర్.
చల్తా నెంబర్ ఏరియా క్యాలిక్యులేట్ చేస్తాం. ఆ ఏరియా ప్రకారం నైన్టీన్ నోటీస్ ఇష్యూ చేస్తాం.
ఆ ఏరియాని వాళ్ళు కన్విన్స్ అవుతున్నారా లేదా అని.
అవుతుందా లేదండి.
Nineteen notice, nine two or nineteen? Nine two.
ఆ నోటీస్ వాళ్ళు రిప్లై ఇవ్వాలి సార్. ట్వంటీ వన్ డేస్ లోపల ఇవ్వాలి. అబ్జెక్షన్ ఏమైనా ఉంటే ఇవ్వాలి. రిప్లై ఇచ్చినప్పుడు దాని
ఓకే, కన్విన్స్ అయ్యారు.
కన్విన్స్ అయిపోతే మనం ఆటోమేటిక్గా మనము డిఎల్ఆర్కి వెళ్ళిపోతాం సార్.
కన్ఫర్మేషన్ అది ఫైనల్ అవుతుంది. ఉమ్. ఇలా రైతు కన్విన్స్ కాలేదు అప్పుడు?
కాకపోతే దానికి మన ఆర్ఎస్డిటి ఉన్నాం సార్.
ఉమ్.
అప్పీల్ చేసుకుంటే, నైన్టీన్ నోటీస్ అప్పీల్ చేసుకుంటే ఆర్ఎస్డిటి ఎంక్వైరీ చేయాలి సార్. అది ఉందా లేదా అనేది వాళ్ళు స్పీకింగ్ ఆర్డర్ ఇవ్వాలి సార్.
ఉమ్.
ఆ స్పీకింగ్ ఆర్డర్
ఇప్పుడు ఆ సర్వే నంబర్లో ఉన్న మొత్తం విస్తీర్ణం ఆ రైతులందరినీ కూర్చోబెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారా?
చేస్తాం సార్. అట్లా కన్వీనియన్స్ అయితే అట్లా కూడా చేస్తున్నాం సార్. ఇప్పుడు ఎక్కువ తక్కువ వచ్చింది అనుకోండి సార్.